ప్రయత్నిస్తాను. ఇప్పుడు మనకు మామూలుగా నేను చిన్నప్పుడు కథ చెప్తుంటే పిల్లలకి, మా పిల్లలకి ఎప్పుడు బైబిల్ కథ అంటే కాదు డాడీ, మాకు అనగనగనగా ఒక కథ చెప్పు అంటారు. అంటే మామూలు కథ కూడా చెప్పాలని. సో ఇప్పుడు మామూలు కథలాగా చూడాలంటే అనగనగనగనగా ఒక ఊళ్ళో, ఆ ఊరు పేరు బెత్లెహేము. బెత్లెహేంలో ఒక కుటుంబం ఉన్నారంట. అమ్మా నాన్న ఉన్నారు, వాళ్ళకిద్దరు మగపిల్లలు ఉన్నారు. అమ్మా నాన్న ఉన్నారు, ఇద్దరు మగపిల్లలు ఉన్నారు. వీళ్ళిద్దరి పేరు, భార్య భర్తల పేరేంటంటే నయోమి, ఎలిమెలేకు. ఎలిమెలేకు భర్త పేరు, భార్య పేరు నయోమి. వీళ్ళకి ఇద్దరు కొడుకులు అని చెప్పాను కదా. ఆ కొడుకుల పేర్లు మహలోను, కిలియోను. సరే, వీళ్ళ పేర్లు అటు పెడదాం. వీళ్ళకి వాళ్ళ ఊర్లో కరువు వచ్చిందంట. కరువు అంటే తెలుసు కదా, కరువు అంటే వర్షాలు ఉండవు. చాలా కాలం వర్షాలు పడలేదనుకోండి, వాగులన్నీ ఎండిపోతాయి. వాగులన్నీ ఎండిపోయినాయి అనుకోని పంట పొలాలు రావు, అంటే పంట వేసుకోలేము. పంట లేదనుకోని తినడానికి ఉండదు, మనుషులకి తినడానికి ఉండదు, పశువులకు కూడా తినడానికి ఉండదు కదా. సో నెమ్మది నెమ్మదిగా ఆ కరువు కాస్త గడువు పెరిగిందంటే, ఒక సంవత్సరం రెండో సంవత్సరం కూడా వర్షాలు పడలేదంటే ఏమైపోతారంటే ఆకలి చేత చనిపోయేవాళ్ళు చాలా మంది ఉంటారు. సో ఆ దేశంలో బెత్లెహేంలో కరువు వచ్చిందంట. కరువు వస్తే ఈ కుటుంబం వాళ్ళు మాట్లాడుకున్నారు. అరే అరే భార్య భర్తలు మాట్లాడుకుంటున్నారు. ఏమని మాట్లాడుకుంటారు? మనం ఇక్కడే ఉంటే వర్షాలు లేవు, కరువు ఉంది, వాగులో నీళ్ళన్నీ ఎండిపోయినాయి, ఇప్పుడు మనం ఏం చేద్దాము? ఏం చేద్దామంటే దగ్గరలో ఒక, అంటే దూరంగా పోతే వేరే దేశం ఉంది. ఆ దేశం పేరు మోయాబు. ఏం దేశం పేరు? దాని పేరు మోయాబు అనేటటువంటి దేశం ఉంది. అక్కడికి గాన వెళ్ళామనుకోండి, అక్కడికి వెళితే మనము, మన కుటుంబము, మన పిల్లలు ఈ ఆకలి బాధలు తప్పించుకోవచ్చు. అక్కడికి పోతే అక్కడ వర్షాలు పడుతున్నాయంట, పంట పొలాలు బాగున్నాయి, అక్కడికి వెళ్ళిపోదామని వాళ్ళు మాట్లాడుకున్నారు. వాళ్ళు మాట్లాడుకొని పెట్టే పేడ సర్దుకొని ఊరు వదిలేసి మోయాబు దేశానికి వెళ్ళారు. జాగ్రత్తగా గమనించండి, వాళ్ళు ఎందుకు వెళ్తున్నారు మోయాబు దేశానికి? ఇక్కడ కరువు ఉంది కదా, ఇక్కడే ఉంటే భోజనం ఉండదు, చచ్చిపోతారు అనుకున్నారు. కానీ ఏ చావుకైతే భయపడి ఇక్కడ నుంచి ఆ ఊరికి వెళ్ళారో, ఆ ఊరికి వెళ్ళిన తర్వాత ఈ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఈ ఇద్దరు పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు. పెద్దోళ్ళు అయితే ఏం చేస్తారు? పెళ్లిళ్ళు చేశారు. అక్కడ అమ్మాయిలు తీసుకొని పెళ్లిళ్ళు చేశారు. పెళ్లిళ్ళు చేస్తే అక్కడ ఈ ముగ్గురు మొగోళ్ళు చచ్చిపోయారు. మహలోను కిలియోను కుమారులు చచ్చిపోయారు. వాళ్ళ నాన్న ఎలిమెలేకు ముగ్గురు చచ్చిపోయారు. ఇప్పుడు ఎవరున్నారు ఇక్కడ ఇంట్లో? నయోమి ఉంది, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు. ఆ కోడళ్ళ పేరు, ఒక ఆమె పేరు ఓర్పా, ఇంకొక ఆమె పేరు రూతు. అర్థమవుతుందా? ఇప్పుడు దాకా కథ అర్థమైంది కదా. వీళ్ళు వేరే ఊరు వెళ్ళారు, చావుకు భయపడి వెళ్ళారు. అక్కడ చావు వచ్చింది, చావేం వదిలిపెట్టలేదు వాళ్ళని, అక్కడ చచ్చిపోయారు. మిగిలిపోయింది ఎవరు? ముగ్గురు భర్తలు లేనటువంటి వాళ్ళు. అత్తకి భర్త లేడు, కోడళ్ళకి భర్త లేడు.
సరే, ఇప్పుడు అత్త ఏమనుకుంది, ఇట్లా అయిపోయింది కదా పరిస్థితి, కోడళ్ళని పిలిచింది. కోడళ్ళ పేర్లు ఏంటి? ఓర్పా, రూతు. ఇద్దరు కోడళ్ళని పిలిచి, అమ్మ మీరు ఇక్కడికి వెళ్ళిపోండి, మీ ఇంటికి వెళ్ళిపోండి, బాయ్స్ మీరు ఇంటికి వెళ్ళిపోండి, మీ అమ్మగారు మీరు ఇంటికి వెళ్ళిపోండి, ఎందుకంటే ఇక నేను ఇంకేముంది నాకు, మా ఊరు నేను వెళ్ళిపోతాను, మా దేశాన్ని నేను వెళ్ళిపోతానని చెప్పింది. ఇద్దరు కోడళ్ళు లేదు లేదు లేదత్త మేము నీతోనే ఉంటామని చెప్పారు. కాదు, నాతో వస్తే ఏం ప్రయోజనం చెప్పండి మీరు, నేను ముసల్దాన్ని అయిపోయాను, మీరు మీ పుట్టింటికి వెళ్ళండి, పుట్టింటికి వెళ్ళండి అని చెప్పింది. బైబిల్లో మీరు చూస్తే మీ తల్లి ఇంటికి వెళ్ళండి అని ఉంటుంది. తల్లిళ్ళు అంటే ఏంది? పుట్టిల్లు. ఆడపిల్లలకి తల్లిళ్ళను పుట్టిల్లు అనగానే ఎక్కడ లేని ఆనందం. ఇంటికి వెళ్ళాలంటే ఇప్పుడు పెళ్లి చేసుకుని వచ్చిన అమ్మాయిని, అమ్మ నువ్వు పుట్టింటికి వెళ్తావని నేను వెళ్ళని చెప్పే అమ్మాయి ఉండదు కదా. పుట్టిల్లు అంటే అంత అభిమానం ఉంటుంది. ఈ నయోమి ఏం చేస్తుందంటే, అత్త నేను ఇట్టే పోయానంటే వీళ్ళిద్దరు వస్తారు నాతో, ఆడికి పోతే మా దేశానికి వెళితే ఏమక్క నయోమి అక్క ఏమొచ్చావు, వీళ్ళిద్దరు ఎవరు, వీళ్ళు కూడా మీ పిల్లలు మగ పిల్లలు చచ్చిపోయారా, ఎందుకక్క నువ్వు అటు పోయావు ఇన్ని అడుగుతారు కదా, ఎందుకు వాళ్ళు కోడళ్ళు రాలేదనుకో ఆడే ఉండిపోయారని చెప్పుకోవచ్చు కదా. సో ఏదైతే అవి కప్పిపుచ్చాలనుకుంది, వీళ్ళు అక్కడే ఉండిపోయారు. వీళ్ళకి చెప్తే ఓర్పా ఏమందంటే, అబ్బా మా అత్త ఎంత మంచిదో అని చెప్పేసి ముద్దు పెట్టి వెనక్కి వెళ్ళిపోయింది. రూతు మొండిది. రూత్ ఏం చేసిందంటే, అంటే రూతు మొండిదంటే అత్త పెద్ద ఆమె, ఈ వయసులో ఆమె ఒక్కటే ఏమవుతుంది, వాళ్ళ అత్త అక్కడ ఉన్నప్పుడు వాళ్ళ దేశంలో వీళ్ళ దేవుడి గురించి చెప్పింది, యెహోవా దేవుడి గురించి చెప్పింది, బైబిల్ దేవుడి గురించి చెప్పింది. అరే మేము అనుకోకుండా వేరే వేరే దేవుళ్ళకు పూజలు చేస్తున్నాము, ఈ మోయాబు వాళ్ళు ఎలాంటి పూజలు చేస్తారో తెలుసా? మోయాబు వాళ్ళు వాళ్ళకి ఒక దేవత ఉంది, ఆ దేవత పేరు మొలెక్. మొలెక్ అనేటటువంటి దేవత. ఆ దేవతకు వీళ్ళు ఏం చేస్తారంటే చంటి ఇలా ఉంటదన్నమాట, ఆ బొమ్మ ఇట్లుంటది, మొలెక్ దేవత ఆ విగ్రహం ఇట్లుంటది, కింద ఆ మంటలు మంటేస్తారనమాట. ఈ వాళ్ళ దేవతకి వాళ్ళకు పుట్టినటువంటి బిడ్డలను వాళ్ళ కోరికలు తీర్చడానికి ఆమె చేతుల మీదుగా ఆ మంటల్లోకి వేసేస్తారు. అంటే పిల్లల్ని బలిచ్చేస్తారు. పిల్లల్ని ఆమె ఇట్లుంటది కదా, కిందంతా మంటలు ఉంటాయి, ఆమె చేతుల మీద పెడితే ఆ చంటి పిల్లలు ఆ మంటల్లో పడి చచ్చిపోతారు. ఈ రూతు పెరిగినటువంటి వాతావరణము ఈ మొలేక్ దేవత అనే అట్లాంటి చిన్నప్పటి నుంచి అవి నచ్చలేదు అనుకుంటాను రూతుకి. ఇట్లా పసిపిల్లల్ని చంపేస్తున్నారు మా దగ్గర, ఇలాంటి దేవుడు ఏం దేవుడు, బలి కోరుకునే దేవుడు ఏ దేవుడు, పిల్లల్ని బలి మనుషుల్ని బలి కోరుకునే దేవుడు ఏం దేవుడు అని అనుకుంటుంటే నయోమి వాళ్ళ అత్త ఏం చెప్పిందంటే, ఈ సరిగ్గా నమ్ముకోలేదు కానీ దేవుడు గురించి చెప్పింది. మా దేవుడు చాలా గొప్పోడు, మా దేవుడు చాలా బలం కలిగిన వాడు, మమ్మల్ని ఇట్లా పోషించాడు, రకరకాలుగా చెప్పింది. ఈ రూత్ ఏమైపోయిందంటే ఈ దేవుడికి ఆకర్షితురాలైపోయింది.
అత్త ఎంత వెళ్ళిపోమన్నా నేను బోనంటే బోనంది, నీతోనే వస్తాను అత్త అంది. నీతోనే వస్తాను, నేనైతే నిన్ను వదిలిపెట్టి పోను అంది. ఎప్పుడైతే అలా చెప్పిందో అత్తకి, ఇప్పుడు అత్త కోడళ్ళకి ఎప్పుడు గొడవలు అవుతుంటాయి కదా, మీకు తెలుసు కదా, ఊర్లలో కానీ సిటీల్లో కానీ ఆడైనా పడదు వీళ్ళకి, ఏదో ఒకటి కీచులాట ఉండనే ఉంటుంది వీళ్ళకి ఎప్పుడైనా సరే. సరే, ఈ అత్త ఎంత చెప్పినా ఈ పిల్ల రూతు వినట్లేదని చెప్పేసి మూతి ముడుచుకొని అలిగి కోడలతో మాట్లాడడం మానేసింది. బైబుల్ ఏమని ఉంటుందంటే, వాళ్ళు తిరిగి బెత్లెహేం వచ్చే వరకు వాళ్ళు మాటలు లేవు వాళ్ళ మధ్యలో. ఇక మాట్లాడట్లా, ఈ పెట్టే సరే అమ్మ రా నాతో పాటు రా అని చెప్పింది. వీళ్ళు వాళ్ళ పొలిమేరలు దాకా వచ్చేసారు. పొలిమేరలు రాగానే వాళ్ళ ఊరికి, వాళ్ళ దేశానికి వచ్చేసారు. దూరం నుంచి చూసి కొంతమంది గుర్తుపట్టేశారు, అక్క మా నయోమి అక్కనే వస్తుంది, అక్క ఏమక్క ఎట్లున్నావు ఏంది అని మాట్లాడారు. అడిగితే ఈమెమంటుంది తెలుసా? యెహోవా నాకు కీడు చేశాడు, దేవుడు నాకు కీడు చేశాడు, నేను సమృద్ధిగా వెళ్ళాను. సమృద్ధిగా వెళ్ళిందా? ఇక్కడ కరువు అని చెప్పి వెళ్ళింది ఆమె. సమృద్ధిగా వెళ్ళాను, దేవుడు నన్ను ఖాళీ చేసేసాడు నన్ను దేవుడు అంటే దేవుడి మీదే అన్నీ చెప్తుంది, తప్పంతా దేవుడిదే అన్నట్టు మాట్లాడుతుంది నయోమి. రూతు గమ్మనుంది. ఈమె ఎవరమ్మా అంటే అక్కడ నా కోడలు, పెద్ద కోడలులే, నేను వద్దన్నా కానీ నాతో వచ్చింది ఇది, ఏం చెయ్యాలా? సరే ఇద్దరు పోయారు. అక్కడ అంటే మొదటి అధ్యాయం అంతా ఏడుపు ఉంటుంది, ఆకలి ఏడుపు, భర్తలు చనిపోయారు ఏడుపు. ఈ 4 అధ్యాయాలకి ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క పేరు పెట్టుకుందాం. మొదటి అధ్యాయం అంతా ఏడుపు ఉంటుంది కాబట్టి ఆ అధ్యాయం పేరు కన్నీరు. గుర్తుపెట్టుకుంటారా? మొదటి అధ్యాయం పేరు కన్నీరు. ఇప్పుడు రెండో అధ్యాయానికి వస్తాం. ఈ రెండో అధ్యాయానికి వచ్చేసరికి ఆ ఊర్లో బోయజు అనేటటువంటి ఒక ఆయన ఉన్నాడు. బోయజు అనే ఒక ఆయన ఉన్నాడు. ఆయన చాలా ధనవంతుడు, బాగా డబ్బులున్నవాడు, చాలా ఎకరాల ఎకరాల పొలం ఉన్నటువంటి వాడు. ఆయన పొలంలో కోత జరుగుతూ ఉంది. రూత్ ఏం చేసిందంటే పొద్దున్నే లేచి వాళ్ళు వాళ్ళ ఊరు వచ్చారు, వాళ్ళ దేశం వచ్చారు. ఇప్పుడు రూత్కేమో వేరే దేశం ఇది, అంతే కదా, వాళ్ళ దేశం వేరే దేశం, దేశం కాని దేశానికి వచ్చింది. ఇప్పుడేమో అత్తేమో సరిగ్గా మాట్లాడట్లేదు కదా అని చెప్పి రూతు, ఏ ముసల్దానా నువ్వు వాడుండు, నేను పోయి పొలంలో పోయి ఏదో పని చేసుకుని వస్తానని చెప్పట్లా. అత్త మాట్లాడకపోయినా కోడలు ఏం చేస్తుంది తెలుసా? అత్త దగ్గరికి వెళ్ళి పర్మిషన్ అడుగుతుంది. అత్త నీ సెలవైతే నేను వెళ్ళి పొలంలో పనిచేసి వస్తాను అంటే ఎంత మంచి కోడలు చూడండి కదా. మాట్లాడకపోయినా అత్తకు ఇవ్వాల్సినటువంటి గౌరవము రూతు ఇస్తా ఉంది. రూతు పొద్దున లేచి సాయంత్రం వరకు పొలంలో పనిచేసేది. రూతు ఎక్కడికి వచ్చిందంటే, దేవుడు ఎట్లా నడిపించాడంటే రూతుని కరెక్ట్గా బోయజు యొక్క పొలం దగ్గరికి నడిపించాడు దేవుడు. బోయజు వీళ్ళకి దూర బంధువు కూడా, దూర బంధువు కాదు దగ్గర బంధువు, యాక్చువల్గా చాలా దగ్గర బంధువు. ఈ అమ్మాయికి తెలీదు, అక్కడికి వచ్చారు. ఈ అమ్మాయి పనిచేసే విధానాన్ని చూసి బోయజు వాకబు చేశాడు, ఈ అమ్మాయి ఎవరు ఏంటి అని.
పనోళ్ళు ఉంటారు కదా, పనోళ్ళు పలానా ఎలిమెలేకు నయోమి ఉన్నారు కదన్నా, వాళ్ళు వెళ్ళిపోయారు కదా, వచ్చారు కోడలు, పాపం వాళ్ళంతా చచ్చిపోయారు, కోడలు ఒక్కటే వచ్చింది అంటే చాలా మంచిది, తన పని ఏదో తను చేసుకొని పోతుంది, ఎవరిని అటు ఇటు కదిలించదు, కన్నెత్తి చూడదు, చాలా అందంగా ఉన్న అమ్మాయే కానీ ఎవరి జోలికి వెళ్ళొద్దు అంట, వెళ్ళదు అని చెప్పాడు. ఎప్పుడైతే బోయజ్కి ఇవన్నీ తెలిసినాయో, బోయజ్ ఏం చెప్తాడు తెలుసా పనోళ్ళకి? రూత్తో కూడా మాట్లాడతాడు. రూతు, నువ్వు వేరే పొలంలోకి వెళ్ళొద్దు, ఇక్కడే ఏరుకో, మా దగ్గర పనిచేసే కుర్రోళ్ళు ఉన్నారు, వాళ్ళకి నేను ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చేసా, నిన్ను తాకరు, నీ జోలికి రారు, నువ్వు బయటికి ఎక్కడికి వెళ్ళావు అనుకో, నువ్వు వేరే దేశం కదా, నిన్ను చులకనగా చూసి నీతో చెడు ప్రవర్తన చేసే అవకాశం ఉంది, నువ్వు ఇక్కడే ఉండు, నా పనోళ్ళకి నేను జాగ్రత్త వార్నింగ్ ఇచ్చేసా, నిన్ను గట్టిగా నీతో మాట్లాడద్దు, నిన్ను కసరద్దు, నిన్ను తిట్టద్దు అని చెప్పేశాను వాళ్ళకి అని చెప్పి పనోళ్ళ దగ్గరకు వచ్చి, వాస్తవానికి ఏంటంటే వీళ్ళు పరిగె ఏరుకుంటారు. ఇప్పుడు కోత కోసుకుంటున్నారు అనుకోండి, కోత కోస్తా కొన్ని కింద పడిపోయాయి అనుకోండి, దేవుడు ఇశ్రాయేల్ ప్రజలకు ఏం చెప్పాడంటే, ఇట్లా పడిపోయిన వాటిని మీరు ఏరుకోకూడదు. తర్వాత మీ పొలంలో చివరిలో ఓరలు ఉంటాయి కదా, ఆ ఓరలు కూడా మీరు కొయ్యకూడదు. అది ఏం చేయాలంటే పేదవాళ్ళకి, వేరే దేశం నుండి వచ్చినటువంటి వాళ్ళ కోసం మీరు వదిలిపెట్టేయాలి అని రాశాడనమాట, దేవుడు చెప్పాడు. సో ఈ పనలు ఏరుకోవడానికి వెళ్తుంటారు, పరిగె ఏరుకోవడానికి వెళ్తుంటారు అనమాట. అంటే పొలంలో కోస్తా ఉన్నప్పుడు కింద పడిపోయినవి పండ్లు కానీ కింద రాలిపోయినవి వీళ్ళు ఎత్తుకోకూడదు, వాళ్ళు చెట్లో నుంచే తీసుకోవాలి, లేకపోతే కోత కోసుకుంటున్నప్పుడు కోతలో నుంచి ఉన్నదే తీసుకోవాలి. సో ఇలాంటి వెసులుబాటు ఉంది కదా అని రూత్ పొలంలోకి వెళ్ళి పరిగె ఏరుకుంటా ఉందంట. పరిగె ఏరుకుంటుంటే ఇక పనోళ్ళకి ఏం చెప్పాడు తెలుసా బోయజ్? బోయజ్ ఏం చెప్పాడంటే, రేయ్ మీరు కావాలని కొన్ని పడేయండి, కావాలనే కొన్ని పడేయండి, పిడికిళ్ళు పిడికిళ్ళు పడేయండి, అమ్మాయిని ఏరుకొని మీరు అమ్మాయి పనల మధ్యలో మీరు ఉంటారు కదా, పనల మధ్యలోకి వచ్చినా కూడా మీరు ఏమనద్దు అమ్మాయిని, ఏరుకొని పోని. ఎప్పుడైతే ఇవన్నీ తీసుకొని దుళ్ళగొట్టుకొని వాటిని ధాన్యము కానీ లేకపోతే గోధుమలు యవలు వీటిని తీసుకొని ఇంటికి వెళ్ళిందో, మామూలుగా అంత ఎవరూ తీసుకురాలేరు. అత్త అడిగింది, ఏందమ్మా ఇంత తీసుకురాగలిగావంటే, ఎవరు పొలంకి వెళ్ళావంటే బోయజ్ అని ఆయన పొలంకి వెళ్ళానత్త అంటే, అప్పుడు అర్థమైపోయింది ఎవరికి, నయోమికి అర్థమైపోయింది, మన బంధువే అతను, సరే నువ్వు నమ్మకంగా అక్కడే చేస్తుండంటే. రెండో అధ్యాయం అంతా మనకి ఏం కనపడుతుంది అంటే, రూతు సూర్యుడు ఉదయించిన దగ్గర నుంచి సూర్యుడు అస్తమించే వరకు పొలంలోకి వెళ్ళి బోయజ్ పొలంలో రెండు పంటలు మారిపోతాయి. అంటే అంతకాలం ఆ పొలంలో పనిచేసింది, పనిచేస్తానే ఉందన్నమాట. రెండో అధ్యాయానికి కాయ కష్టము అని పెట్టుకుందాం. మొదటి అధ్యాయం పేరేంటి? కన్నీరు. రెండో అధ్యాయం పేరు కాయ కష్టం, కష్టపడి పనిచేసింది. మూడవ అధ్యాయానికి వచ్చేసరికి మూడో అధ్యాయంలో నయోమి అంటది రూతుతో, కోడలతో అంటది, అమ్మా నువ్వు ఇట్లే ఉంటే సరిపోదు, బోయజ్ మంచోడే, మనోడే, మన బంధువే, వాళ్ళకి ఒక ఒక రూల్ ఉందన్నమాట. ఏంటి ఆ రూల్ అంటే, ఎవరైనా పేదోళ్ళు అయిపోయి పొలాన్ని అమ్మేసుకొని వెళ్ళిపోయారు అనుకో, ఇట్లా ఊరు వెళ్ళిపోయారు కదా, వాళ్ళు ఎవరైనా చనిపోతే వాళ్ళ పొలము వాళ్ళ తర్వాత ఎవరి దగ్గర ఉందో వాళ్ళ దగ్గర బంధువులు వచ్చేసి దాన్ని విడిపించి ఇవ్వచ్చు వాళ్ళకి. ఓకే, దగ్గర బంధువులు వచ్చి విడిపించాలి. ఒకవేళ భర్త చనిపోయాడు అనుకోండి, భర్త చనిపోతే సమీప బంధువు ఎవరైతే ఉన్నాడో అతను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని, ఎందుకంటే పిల్లలు లేకుండా చనిపోయారు కదా, పిల్లలు లేకుండా చనిపోతే ఆ వంశావళి ఉండదని ఎవరైతే దగ్గర బంధువు ఉంటారో ఆ సమీప బంధువుడు అంటారు. ఆ సమీప బంధువుడు ఎవరైతే ఉన్నారో బంధువు, వాళ్ళు పెళ్లి కూడా చేసుకొని పిల్లలు కనాలి. సరే, ఇప్పుడు నయోమి ఏమంటదంటే, ఇప్పుడు దాకా నీకు బోయజ్ ఇచ్చినవి దొరికినాయి అమ్మా, ఆయన నీకు ధారాళంగా ఇస్తా ఉన్నాడు, నువ్వు తెచ్చుకున్నావు. ఇప్పుడు నేను ఒక ప్లాన్ చెప్తాను నీకు, నువ్వు ఆ ప్లాన్ ప్రకారం చెయ్యి. ఏం చేస్తావంటే, ఈయన ఇవన్నీ దొల్లగొట్టి అక్కడ పడుకొని ఉంటాడు కదా కళ్ళెం దగ్గర. ఇప్పుడు కళ్ళెంలో అన్నీ ఉన్నాయనుకోండి, ఎవరైనా ఎత్తుకుపోతారని అక్కడే రాత్రి పడుకుంటారు కదా కాపలాకి, అక్కడే పడుకుంటారు. సో ఈయన అక్కడే ఉంటాడు, రాత్రి పడుకుంటాడు. నువ్వేం చేస్తావంటే, నువ్వు శుభ్రంగా స్నానం చేసి మంచి బట్టలు వేసుకొని ఆ కళ్యానికి వెళ్ళి ఎవరు చూడనప్పుడు ఆయన కాళ్ళ దగ్గర దుప్పటి తీసి ఆయన కాళ్ళ దగ్గర నువ్వు ఉండు అంటది. అప్పట్లో వాళ్ళకి ఆచారం ఏంటంటే, అలా చేస్తే దాని అర్థం ఏంటంటే, అయ్యా నీ సహాయం నాకు కావాలి అని అర్థం. నీ సహాయం నాకు కావాలి అని అర్థం. సరే, ఈ అమ్మాయి అత్త చెప్పినట్లు, ఏమత్త ఏం చెప్తున్నావు నువ్వు, ఈ పనులన్నీ నేను చేయను అని ఏం చెప్పలా. అత్త చెప్పింది, కోడలు ఫాలో అయిపోతుంది. సరే వెళ్ళింది. వెళ్ళి అక్కడికి వెళ్ళగానే ఏమైపోయింది, వెళ్ళగానే రాత్రి అయిపోయింది, ఈయన పడుకున్నాడు. కాళ్ళ దగ్గర ఉంటే ఎవరబ్బా ఎవరో కాళ్ళ దగ్గర ఉన్నారు అనగానే చూడగానే రూత్ ఉంది అక్కడ. ఈయన కంగారు అయిపోయింది, ఏంది ఈ అమ్మాయి యవనస్తురాలు ఇక్కడికి వచ్చేసింది, నా కాళ్ళ దగ్గర ఉంది, ఎవరన్నా చూస్తే ఎట్లా, అమ్మాయి నువ్వు తెల్లవారు రేపు నువ్వు వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో అంటే చెప్పింది, మా అత్త ఇట్లా చెప్పిందండి, నువ్వు మా సమీప బంధువుడు అంట కదా, సమీప బంధువుడు అయితే మా పొలాన్ని విడిపించు, మా అత్త పొలాన్ని విడిపించు, అలాగే నన్ను కూడా పెళ్లి చేసుకోవాలి కదా అంటే, అమ్మాయి పెళ్లి చేసుకోవాలని చెప్పలేదు కానీ నువ్వు చేయాల్సింది చెయ్యయ్యా అంటే బోయాజ్ అంటాడు, నువ్వు వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో, నీకు చేయాల్సిందంతా నేను చేస్తానంటాడు. సో రూతు మూడో అధ్యాయంలో ఏం చేస్తుందంటే, బోయాజ్ యొక్క ఉన్న కళ్ళెం దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళ దగ్గర, పాదాల దగ్గర కనిపెట్టుకొని ఉంది. మూడో అధ్యాయానికి ఏం పేరు పెడదాము? కనిపెట్టుకొనుట. కనిపెట్టుకొనుట. ఓకే, ఎక్కడ కనిపెట్టుకుంటుంది? బోయాజ్ యొక్క పాదాల దగ్గర కనిపెట్టుకుంటుంది. మొదటి అధ్యాయం పేరేంటి? కన్నీరు. రెండో అధ్యాయం మూడో అధ్యాయం కనిపెట్టుకొనటం. ఎప్పుడైతే బోయాసు ఈ మాటలు విన్నాడో, బోయాసు నువ్వు వెళ్ళిపో అమ్మా, నేను చేయాల్సిందంతా నేను చేస్తానన్నాడు. రూతు అత్త దగ్గరకు వచ్చేసి చెప్పింది, అత్త నేను వెళ్ళాను, నువ్వు చెప్పినట్టు చేశాను, ఆయన వెళ్ళమన్నాడు అంటే, ఇక అత్త అంటుంది, ఏ అమ్మాయి నువ్వు ఊరుకో, ఇక ఆయన చేయాల్సిందంతా చేస్తాడు, ఇక నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, ఆయన చేస్తాడు మొత్తం ఇక అన్నాడు. ఆ రోజుల్లో నేను చెప్పాను కదా, సమీప బంధువు ఏం చేయాలంటే వాళ్ళ పొలాన్ని విడిపించాలి, పెళ్లి చేసుకోవాలి. బోయాజు కంటే సమీప బంధువు ఇంకొక ఆయన ఉన్నాడు. బోయాజు కంటే, జాగ్రత్తగా వింటున్నారా, ఇంపార్టెంట్ ఇదే, నాలుగో అధ్యాయం. బోయాజు కంటే సమీప బంధువు ఇంకొక ఆయన ఉన్నాడు. ఒకవేళ ఆయన కాదు అన్నాడంటే అప్పుడు బోయాజు చేయగలుగుతాడు. అర్థమవుతుందా? సో ఊరు పెద్దల దగ్గర చెట్టు దగ్గర కూర్చున్నాడు. ఆ సమీప బంధువు పోతుంటే బోయాజు ఆయన పిలిచాడు, ఏమయ్యా నువ్వు ఈ నయోమికి సమీప బంధువు కదా నువ్వు, నేను కూడా బంధువునే కానీ నాకంటే సమీప బంధువు నువ్వు కదా, నువ్వు కాబట్టి దేవుని వాక్యం ఏం చెప్తుంది, ఆయన పొలాన్ని నువ్వు విడిపించాలంటే సరే నేను విడిపిస్తాను అన్నాడంట. పొలం విడిపించడం మాత్రమే కాదయ్యా, వాళ్ళ కోడలుంది, భర్త చనిపోయాడు కదా, పిల్లలు లేకుండా, నువ్వేం చేయాలి, ఆ కోడల్ని కూడా పెళ్లి చేసుకోవాలి, అమ్మాయిని రూతుని పెళ్లి చేసుకోవాలి, వాళ్ళకి సంతానం పిల్లలు కలిగించాలి అంటాడు. అమ్మో పెళ్ళైతే నేను చేసుకోను అన్నాడు. ఏమన్నాడు? పెళ్ళైతే నేను చేసుకోనని. ఆయన ఆ రోజుల్లో సరే నేను వదులుకుంటున్నాను అని చెప్పడానికి ఏం చేయాలంటే చెప్పు తీసి ఇచ్చేయాలి. ఆయన చెప్పు తీసి అందరి ముందు ఇచ్చాడు, వెళ్ళిపోయాడు. ఇప్పుడు బోయాజు పెళ్లి చేసుకున్నాడు. తర్వాత బోయాజు రూతును పెళ్లి చేసుకోగానే వాళ్ళకి చక్కటి బిడ్డ పుట్టాడు. ఇప్పుడు ఏమైంది నాలుగో అధ్యాయంలో వాళ్ళకి ఏమైంది? వాళ్ళిద్దరికి నాలుగో అధ్యాయంలో పెళ్ళయింది కదా.